ర్టిక్యులర్ ఇన్సిడెంట్ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ సీఎం రవీంద్ర రెడ్డి గారు దే హ్యాడ్ దే వర్ నెర్ నాట్ అన్లైక్ ప్రీవియస్ రెజింగ్ వైసీపీ రజింగ్లో లేరు ఇక్కడ ఎందుకంటే వాళ్ళు అన్ని వేల రూపాయలతో దే హ్యాడ్ గివెన్ బెనిఫిట్ షో అంతే కదా ఇప్పుడు డబ్బులు పెంచకపోతే మీకు రికార్డ్స్ అలా క్రియేట్ చేస్తాం నాకు ఒక థియేటర్ నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళాలంటే ఒకటి వాళ్ళ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ని పాడు చేయడం ఎందుకు నేను బేసిక్ ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ ఐ స్టాప్ బేసిక్ క్యూరియాసిటీ ఏముంటుంది ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం ఫ్రమ్ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూ వై మీ అందరూ కనిపించి వై ద హెల్ హ్యాస్ టు గో టు థియేటర్ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలనుకుంటానంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్టెడ్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు i want to feel the appreciation <laughs> even for god you have to say you are great <laughs> the ultimate if you write an article the articles are born the appreciation is a part and parcel of any work so if a hero goes to theater it means he wants to see how his work is being appreciated that gives him a sense of no, no matter you give them థౌసండ్ క్లోర్స్ హండ్రెడ్ క్లోర్ మేటర్ దట్ అప్రిసియేషన్ వెళ్ళకట్లేదు ప్రైస్ ప్రైజ్ సో ఆ రోజు వెళ్ళినప్పుడు ఇది జనరల్ గా మానేసాం పోలీస్ ఇన్ఫార్మ్ ఈ ఇట్ ఇస్ తప్పున్నారు అలాంటి ఆలోచన కూర్చొని సినిమా చూస్తున్నారు సమ్వన్ విసినట్టాలను తెలుసు దే మస్ట్ ఆఫ్ వన్ దే అడ్రస్ ది ఇష్యూ మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ వెళ్ళి ఉండొచ్చు కొంతమంది కొడుతుంది లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను ఈ ఫైనామెట్ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజన్ సీ హూ యు హౌ పాపులర్ యువర్ ఆర్ హౌ పవర్ఫుల్ యు డజన్ కేర్ అందుకనే నేను ఐ సెట్ నేను అందుకని చెప్పాను ఈ రిఫైమెట్ మిస్టేక్ ప్లీజ్ పనిష్ అంటే లా షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ బా దర్స్ వాళ్ళు వెళ్ళి ఇది జరిగటం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగిందో నాకు అర్థం కాదు అరుస్తూ ఉంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు పాపం చనిపోయినప్పుడు నిజం తెలియదు వైట్ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడడానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట గో బ్యాక్ టు దే హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ అందులో ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇటువంటి అంటే ఒక కుటుంబంలో చాలా బాధాకరం దీనికి ఏమి ఉండాల్సిందంటే గొట్టుతో పోయేది గొడవలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియక్కర్లేము మల్లికార్జున గారు కూడా తెలియక్కర్ ఇంకా ఎవరైనా వెళ్ళి అసలు ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ మీ బాధలో మేము ఉన్నామని లెట్ ఇట్ బి డైరెక్టర్ ఇట్ బి ప్రొడ్యూసర్స్ ఆ ఇంటర్ ఫిల్మ్ డ్యూరెక్టర్ వెళ్ళి చెప్పుకున్న ఫస్ట్ అది రప్చర్ అవ్వకుండా ఉండేది మేబీ చేశారు నాకు తెలియదు నాకు తెలియదు చేశారా అది అలా కాదు మనం అలా కాదు అలా దీన్ని చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుంటే మనం తిట్లు ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఐ నెవర్ ఫేస్డ్ ఐస్డ్ చనిపోలేదు కానీ నలిగిపోతుంటాను నేను చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లాగుతాను ఒకసారి అంటే అది ఇన్స్టింగ్ రియాక్షన్ అనుకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టర్లు ఆడతాం చచ్చిపోతారు సో వాట్ మై కన్సర్న్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి పరామర్శించు అది లోపించాను అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్గా కానీ ఇట్ కుడ్ బి మీకు ఒకసారి ఆ మూమెంట్ని ఎందుకు చెప్ప చెప్పకపో హీరోకి వై కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ దాట్ అది చెప్పుకుండా ఉంటే బాగా అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకున్న ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే టు బి యాజ్ అబ్జెక్టివ్ ఐకే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగి మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు సో ఈవెన్ హీరో హ్యాస్ ద థాట్ ఎనీ హీరో థాట్ పర్సన్ లేదు ఎలా చెయ్యి లోపాలని నమస్కారం పెట్టాలని ఈస్ వన్ వన్ లుక్ ఇన్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ విజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వల్ల చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి ఏమవుతుంది పది మంది వెళ్ళాలి మేము దేశం వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది మీరు సారీ వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఆ గుడిలో ప్రార్థన చేసి దేర్ ఆర్ మెనీ టు సే దట్ ఐఎమ్ సారీ దో నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆ టీమ్ చేసి ఆల్సో ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాస్ మీయర్ బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోయిన్ బ్లేమ్ చేయడం రైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ గాని తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారు అంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వంట్రై విత్ వ్యక్తిని చేశారు అది నాకు కరెక్ట్ అండి దట్ ఈస్ కాన్సిక్వెన్సెస్ నో వన్ హెస్ గైడెడ్ ఆ తర్వాత జరిగిన కాన్సిప్ట్ జైల్లో వన్స్ కేసు పెడితే అండ్ దట్ ఈ విత్డౌట్ అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ యువన్ ఇట్ ఇస్ వాట్ హ్యాపన్స్ అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదు అని ఇవన్నీ ఐ థింక్ హిస్ ఆల్ ఆర్ చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ మ్యాన్ ఆఫ్ దర్శక ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పోషింగ్ తెలంగాణ మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే నన్ను అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉన్న పర్టికుల ఫిల్మ్కి దానికి ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన్ని జగన్ గారి మీద కూర్చోవట్టు నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే కక్షస్ఫూరితంగా చేసింది బట్ అలా కాదే అంటే తెలుగు హిస్ట్రోడ్ పై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టికులర్ ఈ పర్టికులర్ ఫిల్మ్కి ఇక బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు ద గేమ్ ఆఫ్ దేండ్ మొమెంటమ్ చేసిన తర్వాత అది ఒక దాంతలతో ఒకటి ఒక దాంతతో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతిలో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయెస్ట్ పొజిషన్లో ఉండి క్లీన్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ సే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే రేపు పొద్దున్న మాకు ప్రాబ్లమ్ వస్తుంటారు అది డబుల్ అడ్జస్ట్మెంట్ అండి సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ అ సీఎం టు టేక్ అండ్ హీ హేకిన్ ద కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా దానికి కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆఫ్ షుడ్ ఆఫ్ టేకన్ వర్క్ టీమ్ రాదర్ దెన్ ఐసోలేటింగ్ అవర్ ఇస్ నాట్ రైట్ ద టీమ్ ఫాల్ట్ కూడా ఉన్నదా దా ది స్టూడ్ బై ద హీరో అది చేస్తున్నాడు దాన్ని ఏం చేస్తున్నాడు ఇంత గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దిషుడ్ ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం ఫస్ట్ అది టీమ్ చెప్పుకుండొచ్చు కదా వాళ్ళు చెప్పలేదు అదొకటి సో దాని తర్వాత జరిగిన ఇవన్నీ ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆవల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరోనా అంటారు ఇంక దానికి అండ్ అది కొన్ని పార్టీ పరంగా అనుకుంటే అనర్జున్ గారు అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్లో పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు అండ్ వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్షన్ అందుకే నేను నా మాకు హీరో నుంచి కాదు రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ నో హిమ్ చాలా కాలం తెలుస్తున్నాను అండ్ ఆల్వే హీ ట్రాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జూబ్లీ హిల్స్ ఏదో తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి అందరికీ అంతే ఆయన ఇదేం ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ దిటి మై కాన్ క్వాషన్ సిస్టమ్ విల్ టేక్ అవర్ అన్ని కొట్టేళ్ళు అలా జరగదు అంత తెలియదు అది అందుకు నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సిందే చేయటం లోపల గొడ్డతో పోయేది ఈరోజు గొడ్డతో పోయింది